అందరికీ నమస్కారం. తెలుగు స్టార్ హీరో హత్య తీవ్ర షాక్ లో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు వైల్డ్గా బిహేవ్ చేయరు. ఎందుకంటే చాలా స్టైలిష్గా, చాలా క్లాస్గా ఉంటారు. ఎవరో రియల్గా మాత్రమే తమలోని క్యారెక్టర్ని బయట పెడుతూ ఉంటారు. సినిమాలో తెరపై మాస్గా నటించిన బయట మాత్రం చాలా క్లాస్గా పళ్ళు బయట పెట్టకుండా నవ్వుతూ మేము రిచ్ ఫ్యామిలీస్ అని అన్న విధంగా ఉంటారు. కానీ కొందరు హీరోలు మాత్రం ఒకనొక సందర్భంలో సినిమాల పరంగా కాకుండా రియల్ లైఫ్లో వైల్డ్గా బిహేవ్ చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. మరి ముఖ్యంగా గతంలో ఒక స్టార్ హీరో పొలిటికల్ పరంగా ఎలా ఇరుక్కొని అల్లడిపోయాడో అందరికీ తెలిసిన విషయమే. సినిమా స్టార్స్ పొలిటికల్ పరంగా ముందుకు వెళ్ళడం కొత్త ఏమీ కాదు. చాలా మంది స్టార్స్ పొలిటికల్ పరంగా శబాస్ అనిపించుకున్నారు. అయితే గతంలో ఒక స్టార్ పొలిటికల్ పరంగా ఇన్వాల్వ్ అవుతూ ఒక బిగ్ పార్టీకి సపోర్ట్ చేశారు. అయితే ఆ హీరోకి కొంచెం దూకుడు ఎక్కువ. ఆ కారణంగానే కొన్ని స్పీచ్తో చాలా వైల్డ్గా మాట్లాడేవారు. దీంతో అపోజిషన్ పార్టీ వాళ్ళకి ఫుల్ ఫుల్గా మండిపోయింది. అంతేకాదు, అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఫుల్ ఫైర్ బ్రాండ్. ఆ కారణంగానే ఆ హీరో తలతెక్కల మాటలను తీసుకోలేకపోయారు. దీంతో ఏకంగా ఆ హీరోని లేపేయడానికి కూడా ప్లాన్ చేశారట. కానీ ఆ హీరో బడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో పెద్దలు కలుగు చేసుకోవాలని మరి ఆ హీరోకి నచ్చజెప్పి పొలిటికల్ పరంగా ఇన్వాల్వ్ కాకూడదంటూ వార్నింగ్ ఇచ్చారట. అయితే అప్పట్లో చాలా సైలెంట్ గా ఉన్న ఆ హీరో మళ్ళీ ట్రాక్ లోకి వచ్చాడు. సోషల్ మీడియాలో మరోసారి ఆ హీరోకి సంబంధించిన వార్తలు బాగా ట్రెండ్ అవుతూ వైరల్ గా మారాయి. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.